కావలి ప్రాంతంలో జరిగిన ప్రతి అవినీతిని వెతుకి తీస్తామని కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు సోమవారం ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి ప్రాంతంలో పలు అక్రమాలు జరిగాయని వివరించారు కాలువలు కుంటలు ఆక్రమణలు జరిగాయని ప్రభుత్వ భూములు కూడా ఆక్రమించుకోవడం జరిగిందని వీటన్నింటినీ వెలిగితేస్తామని పేర్కొన్నారు ముసలూరు వద్ద గత ప్రభుత్వ వేసిన లేఅవుట్లో పలు అక్రమాలు చోటు చేసుకున్నాయని ఈ మేరకు దానిపై కూడా విచారణ జరుగుతుందని ఎమ్మెల్యే దుగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు త్వరలోనే కావలికి కొత్త అధికారులు వస్తారని వీరి ద్వారా కావేరి ప్రాంతంలో జరిగిన అవినీతి అక్రమాలన్నీ బయటికి వస్తాయని వివరించారు ఈ సందర్భంగా రైతులు ఇతర సమస్యల నుంచి వచ్చిన వారి నుంచి ఎమ్మెల్యే వినత పత్రాలు స్వీకరించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆర్డీఓ తదితరులు పాల్గొన్నారు గ్రీవెన్స్ సందర్భంగా ఈరోజు కావలి ఆర్డీఓ ఆఫీసులోకి రావడం జరిగింది నాకు వచ్చినటువంటి ఫిర్యాదుల మీద ఒకసారి ఆర్డీఓ గారితో గ్రీవెన్స్ లో మాట్లాడదామని తెలుసుకోలే నిమిత్తం ఇక్కడికి రావడం కూడా జరిగింది ముఖ్యంగా ఒక తల్లి తన భర్తను కోల్పోయి రెండు వేల ఇరవై ఒకటిలో పిడుగుపాటుకు తన భర్తను కోల్పోతే ఆ తల్లికి రావాల్సిన కాంపన్సేషన్ అమౌంట్ నాలుగు లక్షల రూపాయలు దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం ఇవ్వనటువంటి పరిస్థితి ఆ తల్లి ఎదుర్కోవటం ఆ తల్లి నాతో నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాని యొక్క స్టేటస్ ఎక్కడ ఉందో ఎలా ఉందో తెలుసుకునేందుకు ఈరోజు నేను మొట్టమొదటి గ్రేవింగ్ సెల్కి రావడం జరిగింది అధికారులందరూ కూడా త్వరితగాను స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపారు అప్పటి ప్రభుత్వం గత మూడు సంవత్సరాల నుంచి కూడా నాలుగు లక్ష రూపాయలు పిడుగుపాటుకు గురై ఒక పేద నిరుపేద చనిపోతే ఎక్స్కరేషియా కింద ఇవ్వాల్సినటువంటి త్వరితగతిగా ఇవ్వాల్సినటువంటి నాలుగు లక్షల రూపాయలు గత మూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్రంలో చవిచూస్తున్నాం అందుకనే ఆ సందర్భంగా ఈ రోజున ఆర్డీవీ గారితో మాట్లాడడం జరిగింది ఈ సందర్భంలో పాత ఊరికి సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ పొలాలకు సంబంధించిన పంట కాలువలు బూడ్చారని ఆ పంట కాలువలకు అన్ని మరమ్మతులు చేయమని చెప్పి ఎక్కడైతే గుంటలు పోరంబోకు స్థలాలన్నీ కూడా అక్రమణకు గురై ఉన్నాయో వాటి కూడా తొలగించండి అని చెప్పి వాళ్ళు ఆర్డీఓ గారికి విన్నత పత్రం ఇవ్వటం సందర్భంలో నాకు కూడా వాళ్ళు వినతి పత్రం కూడా ఇవ్వటం జరిగింది ఈ సందర్భంగా నేను కూడా కావలి బాగుండాలి కావల చుట్టుపక్కల ఎక్కడ కూడా వర్షాలు కురిస్తే డ్రైనేజ్ వాటర్ పోకుండా అబ్స్ట్రాక్ట్ కాకూడదు కావల చుట్టుపక్కల ఉన్న కాలువలన్నీ మరమ్మత్తం చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ భూములను ఆక్రమించినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా అది మా పార్టీ వాళ్ళైనా కూడా ప్రభుత్వ భూమి ప్రభుత్వ చేతుల్లోనే ఉండాలి తప్ప సామాన్యుల చేతుల్లో ఉండడానికి లేదు దాని మీద నేను కూడా ఆర్డీఓ గారికి తెలియజేయడం కూడా జరిగింది ఎంతటి వారైనా కావలిలో పేదవాడు ఆక్రమించుకొని మాగాని చేసుకుంటే కన్సిడర్ చేస్తాం తప్ప ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసుకొని లేబొట్ల రూపంలో కానీ వేసుంటే ఎన్ని ఎకరాలను బయటికి తీస్తామని కూడా ఈ సందర్భంగా మళ్ళా రైతులందరూ కూడా హామీ ఇస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ప్రభుత్వ ఎకరా కూడా ఆగదు చట్టం తను తను పని చేసుకోబోతుంది అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు గతంలో పనిచేసిన అధికారులు గతంలో పనిచేసిన జీరో నుంచి పెద్ద స్థాయి దొరికిన అధికారుల యొక్క అందరికొలు తెలిసి జరిగింది కాబట్టి వాళ్ళ స్కిన్ దానికి ఇంకా చాలా భూముల్ని బయటికి తీయటంలో చాలా అలసత్వంలో ఉన్నారు అతి తొందరలోనే నూతన అధికారులు వస్తారు కావలిలో చుట్టుపక్కల జరిగినటువంటి ప్రతి అవినీతి భోగోతం బయటికి తీస్తారు తప్పకుండా ఇది కావలి ప్రజల సొత్తు ఏ ఒక్కడి సొత్తుగా ఉండటానికి లేదు ఇది కావలి ప్రజల సొత్తు దురదృష్టం కావలలో ఈరోజు ప్రభుత్వం ఏదైనా శాంక్షన్ చేసి భవనం కట్టాలంటే భవనం కట్టడానికి కూడా ల్యాండ్ లేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు కావల్లో ఉంది ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమికి ఎవరో ఒకరు ఆక్రమించుకొని ఉన్నారు అన్నీ తీస్తాం జగన్లో లేవుట్లో జరిగినటువంటి భోగోతాలు కూడా అన్నీ బయటపడి ఉన్నాయి ఒక ఇంట్లో తండ్రి పేరు మీద తల్లి పేరు మీద తన పేరు మీద భార్య పేరు మీద కొడుకు పేరు మీద కూతురి పేరు మీద ఆఖరికి మైనర్ అయిన మనవడి పేరు మీద కూడా అడగ ఆధార్ కార్డుల మీద పట్టాలు తీసుకున్నటువంటి పరిస్థితిని కూడా చూడటం జరిగింది అన్ని విచారణ జరుగుతాం అన్నీ బయటకు తీస్తాం కావాలని ఒడిసి పట్టుకుని కాపాడుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ముందుంటాడు ఆక్రమణ ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు నా బంధువులైనా నాకు రాజకీయంగా ఎన్ని అన్నదండలు ఉన్నా ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టదాల్సిన కావలని ప్రక్షాళన చేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చా కావలి ప్రజలు దీవెనలు ఉన్నంతకాలం కావాలని భద్రంగా కాపు కాస్తా కావాలని రక్షించుకుంటా